అది ఏ పార్టీ అనేది అర్థమవుతుంది. ప్రజలు ఆలోచించాలన్నటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఒక మతవాదంతో, ఒక ఉగ్రవాదంతో ఈ దేశాన్ని విచ్ఛిన్నంగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కాదు, భారతదేశ స్వతంత్రం వచ్చి నుండి కూడా ఇప్పటికి కూడా మరి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేద్దానటువంటి కొన్ని మన దేశంలో ఉన్నటువంటి శక్తులు కానివ్వండి, విదేశ శక్తులు కానీ కాపు కాసుకొని చూస్తున్నటువంటి సమయం కూడా ఇంకా నడుస్తూనే ఉన్నది. కాబట్టి ఈ టైంలో, ఈ సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఐక్యతగా ఉండి ముందుకు తీసుకుపోవాలన్నటువంటి భారతదేశ సమగ్రతను, సమైక్యతను కాపాడేటువంటి బాధ్యత ఈ ప్రజలపైన ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తూ.
हुए और आज़ादी में साथ देते हुए गांधी जी का ऐसी एक महान शख्सियत थी। जब 1917 के अंदर पैदा होने के बाद एक आनंद भवन के अंदर एक चीज़ हो गई थी, जब उनको जेल को जाना पड़ा था, गांधी साहब जब जेल में गए थे, तो इसलिए कि इंदिरा गांधी के एक ऐसी चीज़ है। 1966 के अंदर जब पहली प्राइम मिनिस्टर बनी, एक लेडी, आयरन लेडी का खिताब दिया गया था उन्हें, तो एक ऐसी मुंड जो फैसले लेती थी विद इन सेकंड्स के अंदर हिंदुस्तान के गरीब और गुरबा के वास्ते जो फैसले लेती थी इंदिरा गांधी। रोटी कपड़ा और मकान, जब हिंदुस्तान के अंदर जब गरीबी बहुत थी तो गरीबों के वास्ते घर बनाने के लिए, गरीब के वास्ते रोटी कपड़ा और मकान के जो नाम से जो आज गरीब लोग, गरीब तबका जो SC ST minority जितने भी गरीब लोग रहते थे, आज वो ज़माने से लेके आज तक इंदिरा गांधी के ज़माने से आज भी गरीब गुरबा के वास्ते इंदिरा गांधी के नाम से ही कॉलोनियाँ रखा जा रहा है। लिहाजा
ఇప్పటికీ ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన 20 సూత్రాల పథకంలో భాగమే ఈరోజు పేదవాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు అనేది విషయం అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ ప్రతి గ్రామం లోపల గృహ నిర్మాణ పథకం ప్రవేశపెట్టి పేదవాళ్లకు గుడిసెలు ఉండకూడదు, ప్రతి వారికి గృహ నిర్మాణ పథకం అమలయ్యే విధంగా పేదవాళ్ళను అభివృద్ధి చేసిన ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా తదుపరి 6 సూత్రాల పథకంలో సంజయ్ గాంధీ గారు ప్రవేశపెట్టి ఈ చెట్లు నాటే కార్యక్రమం ప్రవేశపెట్టింది సంజయ్ గాంధీ గారు. ఈ ఏదైతే ఆక్సిజన్ ఇస్తుందో చెట్లు నాటినప్పుడు ప్రతి ఆక్సిజన్ ఇచ్చినట్లయితే ప్రజలకు ఎలాంటి రోగాలు ఇబ్బందులు రాకుండా ఉంటాయన్న ఉద్దేశంతో సంజయ్ గాంధీ గారు కూడా 6 సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలకు సేవ చేసిన విషయం అందరికీ యాద చేసుకుంటూ నమస్కారం చెప్తూ ముగిస్తున్నా.
అటువంటి విషయం ఒక అగంతకుల చేతిలో మరి హతవడం నిజంగా యావత్ భారత్ ప్రజానీకానికి చాలా ఒక విషాదకరమైన రోజు. మరి ఆ మహాతల్లి అడుగుజాడలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఇంకా ప్రజల్లోకి తీసుకుపోయి మనమంతా కృతజ్ఞతలు కావాలని కోరుతూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన.
సేవాదళ కార్యక్రమంలో ముఖేష్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పరచడం కూడా చాలా అభినందనీయం. గతంలో కూడా ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ నుండి ఈ రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆకలితో ఉన్న వారికి అన్నం ఎంత ముఖ్యమో, మనం ప్రాణాన్ని కాపాడుకోవడానికి కూడా రక్తం దానం చేయడం వల్ల కూడా వాళ్ళ ఒక మనిషి యొక్క ప్రాణాన్ని నిలపడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలని, మా అందరికీ సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాం.
చేయడం వల్లనే సామాన్య మానవుడు కూడా బ్యాంకులకు వెళ్ళి డబ్బులు ట్రాన్సాక్షన్ చేసుకుంటారు. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం డిజిటల్ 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 అనే పదం ఇందిరాగాంధీ గారు నేషనల్ బ్యాంకులను నేషనల్ చేసినప్పుడే డిజిటల్గా మారింది. ఇది చాలా మందికి తెలియదు. దయచేసి ఇందిరాగాంధీ గారు ఎంత పొగిడినా చాలా తక్కువ ఉంటుంది. భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో తీసుకుపోయి ఐక్యరాజ్య సమితిలో ఒకనాడు ఆమె ఐక్యరాజ్య సమితికి అధ్యక్షురాలుగా చేసిన గొప్ప వనిత భారతదేశం నుండి ఒక శ్రీమతి ఇందిరాగాంధీ గారు గొప్ప చెప్పక తప్పదు. అటువంటి
అప్పుడు 78లో ఒక పార్టీ కాంగ్రెస్ I party స్థాపించి కాంగ్రెస్కి అపోజిట్లో ఈమె ఒక పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ I party పెట్టి భారతదేశంలోనే అప్పుడు ఇందిరాగాంధీ కాంగ్రెస్ అంటే మొత్తం భారతదేశంలో స్వీప్ చేసి ఘనత వహించిన మన ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా మరి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
పార్టీ కార్యకర్తలకు ఎలాంటి నష్టం జరగకుండా మంచిగా చూడాలని చెప్పేసి నేను మీకు దీని సందర్భంగా, ఎందుకంటే మొన్ననే ఒక సంఘటన జరిగింది, దాన్ని మళ్ళీ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని రకాల ఇటు అన్ని సేఫ్టీ ఉండాలి, పదవులు కూడా ఇవ్వాలి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గౌరవించాలా. ఎందుకంటే మనం ఇన్నేళ్ళు కష్టపడితే కొన్నేళ్ళ నుంచి ఇప్పుడు అవకాశం వచ్చింది, ఎవరికి ఏ రకంగా పనిచేసిన వాళ్ళకి ఆ రకంగా గౌరవించి ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ముఖ్యంగా మరి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊర్లలో పోయినప్పుడు మనం ఫస్ట్ ఎవరి పేరు గుర్తు చేసుకుంటాం చెప్పండి? ఇవాళ కూడా మళ్ళీ మనం పోతే ఇందిరమ్మ ఇల్లు అనే మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం. మరి అదే చెప్తా ఉన్నా, మనకి ధైర్యం బలం మనకి ఇచ్చిన మొత్తం అండా కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ పేరు వల్లనే మనం రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ, మరి అదే రకంగా సోనియా గాంధీ గారు ఎలాంటి పదవి తీసుకోకుండా వారు కూడా ఇందిరాగాంధీకి దరిదాపులలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలను కుటుంబాలను మంచి అంటే పైన అందలం ఎక్కించడానికి చూస్తుండ్రు. మరి అలాగే.
ఎంచుకొని ఒక రెండు మాటలు మన గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి స్వగృహంలో జరుగుతున్న ఈ కార్యక్రమం లోపట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు రావడం ఎంతో సంతోషం. నిజంగా ఇందిరాగాంధీ గారు 1917లో జన్మించి ఒక స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న కుటుంబంలో జన్మించి విద్య నేర్చుకొని 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమం లోపట పాల్గొన్నందుకు జైలు పాలు కావడం జరిగింది. ఆనాటి నుండి ఇందిరాగాంధీ గారు అహర్నిశలు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాకుండా తదుపరి అనుభవజ్ఞులైన ప్రధానమంత్రుల నేతృత్వం లోపట రాజకీయ ఓనమాలు దిద్దడమే కాకుండా ఒక పటిష్టమైన ప్రధానమంత్రిగా భారతదేశం లోపట పరిపాలన కొనసాగిస్తూ అలీన దేశాల అధ్యక్షురాలుగా ప్రపంచం లోపట కూడా గర్వించదగ్గ ఒక బిడ్డగా ఎదగడం. మరి ఈ రోజు మాట్లాడుతున్నారు, ఏ రోజు కూడా భారతదేశ సమగ్రతకు సమైక్యతకు భంగం వాటిల్లిన కాంగ్రెస్ పార్టీ ముందుందన్న దానికి నిదర్శనం. ఆనాడు ఇండియాకు పాకిస్తాన్కు జరిగిన యుద్ధం లోపట పాకిస్తాన్ లాహోర్ వరకు కూడా తరిమి కొట్టిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట ఇందిరాగాంధీ గారికే దక్కింది. మరి ఎవరో చెప్పడం కాదు, లాహోర్ గడ్డ మీద ఇండియా పతాకాన్ని ఎగరవేసిన ఘనత ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యం లోపల జరిగింది.
నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఇందిరాగాంధీ అంటే పేదోడి ఇంట్లో ప్రతి ఇంట్లో ఇందిరాగాంధీ ఉంటుంది. ఇల్లు ఆ రోజులలో ఇందిరాగాంధీ అంటే ఇల్లు అంటే ఏ ఊరైనా పుట్టినరోజు జరుపుకున్నట్టే ఇందిరాగాంధీ పుట్టినరోజు జరుపుకున్నట్టే ఆ రోజు ప్రజలు పేద ప్రజలు అందరూ పుట్టినరోజు జరుపుకున్నట్టే. ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇల్లు లేని ఇల్లు లేదు, ఇందిరమ్మ లేని వాడకట్లేదు. ఇన్ని రోజుల నుంచి దేశం దేశం అనుకుంటా పేద ప్రజలను పట్టించుకోకుండా అంటే పనికిరాని విషయాలన్నీ మూడబెట్టి పనికొచ్చే విషయాలన్నీ దాచుకుంటూ వెనుక పెట్టుకుంటూ దేశాన్ని కాకుండా యువకుల్ని మొత్తం మందిని ఒక విధంగా అంటే మొత్తం మందిని అంటే ఒక ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు. ఈ మతం పిచ్చిలో, కులం పిచ్చిలో, ఇట్లాంటి పిచ్చిలో ఉగ్రవాదులుగా తయారు చేసుకుంటూ పేద ప్రజలందరినీ పట్టించుకోకుండా దేశ సమగ్రతను, దేశ అభివృద్ధిని మొత్తం వెనుక పట్టించుకుంటూ ఈ ప్రభుత్వాలని ఎట్టి పరిస్థితుల్లో గద్దెదించాలి. అది మనతోటి సాధ్యమవుతుంది. ఏ పార్టీలతోటి సాధ్యం కానీ ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. అట్టడుగు.
దివంగత మాజీ ప్రధాని, వాస్తవానికి ప్రపంచంలోనే ఉక్కు మహిళగా పేరెన్నికగాంచినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు. వాస్తవానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మహిళలకు మహిళా శక్తికి ప్రాధాన్యత తగ్గిపోయినటువంటి సందర్భంలో కూడా మరి తను ఒక మహిళగా మహిళలకు ఉన్నటువంటి హక్కులను అన్నింటినీ కూడా తెలియజేస్తూ మరి తన రాజకీయ జీవితం ద్వారా దేశ సమైక్యతకు, సమగ్రతకు మరి తన ప్రాణాలకు కూడా ముప్పు ఉందని చెప్పి తెలిసినా కూడా చివరి రక్త బొట్టు వరకు కూడా ఈ దేశ స్వాతంత్రం అలాగే సమైక్యత సమగ్రత కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి మహానేత ఇందిరాగాంధీ గారు. వాస్తవానికి అంటే పెద్ద జీవన్ రెడ్డి గారు మా చిన్నప్పుడు ఎప్పుడూ చెప్తుంది, ఇందిరాగాంధీ గారి మరణానంతరం తర్వాత మరి ఒక దేశానికి ప్రాణాలు ఇచ్చినటువంటి ఒక మహాతల్లి మరి ఆ పార్టీ లోపల పెద్ద జీవన్ రెడ్డి గారు మరి ఆ సందర్భంలో చేరినప్పటి నుంచి మరి తన 4 దశాబ్దాల జీవితం లోపల బడుగు బలహీన వర్గాలకు మరి ఏదైతే ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని పుణికిపుచ్చుకొని బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా దళిత సామాజిక వర్గం, మైనార్టీ సోదరులందరికీ కూడా అండగా ఉండేటువంటి నాయకుడు మన జీవన్ రెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీ బతికుండాలనేటువంటి కోరుకునేటువంటి అందరి కార్యకర్త నాయకుల శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, ఇందిరాగాంధీ చరిత్ర మరవనటువంటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు గొప్ప నాయకురాలు. మనం అంటాం దేశానికే ప్రధానమంత్రి అంటాం, కానీ ఈ యొక్క భారతదేశానికి ప్రపంచానికే తెలియజేసేటువంటి మహానాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్రం పూర్వం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంగ్లేయులతో స్వతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా తెచ్చినటువంటి స్వతంత్రాన్ని కూడా కాపాడడం కొరకు కొంతమంది వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో మాకు ప్రత్యేక దేశం కావాలంటే పోరాటం చేస్తే వారిని అడ్డుకొని కూడా మరి ఈ దేశానికి దాదాపు 38 బుల్లెట్లు ఆమె దేహంలో చొచ్చుకుపోయినప్పటికీ కూడా ఈ దేశానికి రక్షణ కొరకు ఉన్నటువంటి నాయకురాలు, దేశాన్ని కాపాడేటువంటి నాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇందిరాగాంధీ గారు మరి ముఖ్యంగా అట్టడుగు వర్గాలు, దళితులు, మైనార్టీ వర్గాల కొరకు అనేక పోరాటాలు చేశారు. ఈ రోజు జగిత్యాల జిల్లాలో జగిత్యాల ఉన్నటువంటి గాంధీనగర్ ఉన్నటువంటి ఏరియా కూడా ఈ రోజు ఎంతో కాస్ట్లీ అయిపోయింది. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఆ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు, దళితులకు కూడా కూడు గుడ్డ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి ఇక్కడ జగిత్యాల కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఆమె చనిపోయి ఇన్ని సంవత్సరాలు అనేప్పటికీ కూడా ఆమె యొక్క సేవలు చరిత్రలో మిగిలిపోతే ఆ చరిత్రను ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నెమరేసుకుంటారు, ఈ దేశానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను గర్వపడుతున్న సోదరులారా, అటువంటి దేశం మన భారతదేశం. దురదృష్టాత్తు మన ఈ దేశంలో ఇప్పుడు ప్రాంతీయ ఏదైతే మద్దతు పార్టీ భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
మేమైనా ఈ ప్రాంతంలో, ఈ దేశంలో అనేక మతాలుగా విభజించి, కులాలుగా విభజించి, వివిధ వర్గాలను విభజించి దానికి సాక్ష్యం మణిపూర్ అయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తాను. అంటే విడదీసి పరిపాలించేటువంటి ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీ నాయకులు కనువిప్పు కలగాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మేము కాశ్మీర్ మణిపూర్ నుంచి బాంబే వరకు కూడా పాదయాత్ర చేస్తూ వారు ఒక మాట అన్నారు, నఫరత్ కి బజార్ మే నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖోలే అని అంటాడు. నిజంగా ఎంత గొప్ప మాట. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ రకంగా ఉందంటే నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశాన్ని రక్షించడానికి కొరకు పుట్టినటువంటి పార్టీ, అలా అనుమానం లేదు. ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గుండెమే చేసుకొని కూడా చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది.
దేశం కోసం వారు చేసినటువంటి సేవలు మరవలేని అని చెప్పి ప్రపంచంలో కూడా ఏ మారుమూల ప్రాంతం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు లేనటువంటి ఊరు ఉండదు. ఇందిరమ్మ ఆ రోజు గరీబీ హఠావో అని చెప్పి 20 సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి సమన్యాయంగా దేశంలో ఉన్నటువంటి అట్టడి వర్గాన్ని, ముఖ్యంగా దళిత, పీడిత, బలహీన, మైనార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పేదరికాన్ని నిర్మూలన చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఏదైతే ఆశించిన ఫలితాలు అన్ని వర్గాలకు చేయాలని శ్రీమతి ఇందిరమ్మ తల్లి ఈరోజు పేద వర్గానికి ఆ రోజు నుంచి ఈరోజు పేద వర్గం అంతా ఆ తల్లెంబడి, ఆ తల్లి ఇచ్చినటువంటి నీడెంబడే ఆ నీడలో బతికిన వాళ్ళం మేమందరం కూడా. మరి అంత గొప్ప మహనీయుల గారి యొక్క నా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మా మిత్రుడు ఇప్పుడు రక్తదానం కూడా చేయడానికి కూడా ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ఏదైతే చేసిన సేవలు, అదేవిధంగా వారి కుమారుడు కూడా రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించింది. అంటే ప్రపంచ దేశం ప్రజల యొక్క అభ్యున్నత కోసం ప్రజలంతా కూడా అన్ని వర్గాల ప్రజలు ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఆలోచన పడిన కుటుంబ పరంగా వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఆ కుటుంబంలో ఈరోజు మరవలేదని మరొక్కసారి మనం చేసుకుంటూ, మరి చాలామంది పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు. మరి మా ముఖ్యులందరూ కూడా మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని స్థాయికి వచ్చిన వ్యక్తిగా ఏ కార్యకర్త కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని భవిష్యత్తులో నేను మార్పు చేసుకుంటూ మనకు కూడా దేవుడు మంచి రోజులు వస్తాయని ఒక నమ్మకంతో విశ్వాసంతో మనందరం ముందుకు పోదాము. ఇప్పుడు మా మీడియా మిత్రులకు అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మనవి చేస్తుంటే మన ఇందిరమ్మ తల్లి కూడా విగ్రహానికి పూలదండ వేయాలి. ఇక్కడ నుంచి అందరం కూడా అక్కడికి పోవాలని చెప్పి మనవి చేసుకుంటూ మన గౌరవ పెద్దలు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడారు.
అంటే వాస్తవంగా ఇందిరాగాంధీ గారితో నాకున్నటువంటి అనుబంధం ఈ ప్రాంతానికి అంతా తెలిసిందే.
ప్రజా జీవితంలో ఏదైతుందో రాజకీయంగా ఎవరెన్ని సంభాషణలు వాగ్దానం చేసినా కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి ఒక త్యాగమూర్తి మరి కేవలం ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసి దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేస్తే ఆ దేశ సమగ్రతను కాపాడటానికి అవసరమస్తే తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతున్నదో నేను ఈ దేశ సమగ్రత కాపాడటానికి పాటుపడతా అని చెప్పని త్యాగం చేసినటువంటి ఒక త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటుంది. ఇవాళ జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ భారతదేశ ప్రతిష్ట ఇనుమడింపజేయబడటానికి వీళ్ళు ఇందిరాగాంధీ గారు ఏదైతే ఒక ప్రధానమంత్రిని కాకుండా ఒక ఉక్కు మహిళగా చెప్పంటున్నా. ఆనాడు ఐక్యరాజ్య సమితిలో కానీ అలీన దేశాల ఉద్యమంలో కానీ వారు చేపట్టినటువంటి యొక్క నాయకత్వ లక్షణాలు ఇవాళ కూడా భారతదేశ కీర్తిని ఏదైతుందో ఇనుమడింపజేస్తుందని చెప్పంటున్నాను. మన దాయా దేశమైనటువంటి ఒక పాకిస్తాన్ ఏదైతుందో ఈనాడు కూడా మనపై కుట్ర జరగకుండా ఉండటానికి కొరకు ఏదైతుందో ఒక లౌక్యతతోని ఇలా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇప్పుడే మిత్రులు అన్నట్టు ఏదైతుందో లాహోర్పై కాంగ్రెస్ జెండా, భారతీయ జెండా, జాతీయ జెండా ఎగరవేయడంతో పాటుగా ఇక్కడ బంగ్లాదేశ్ విముక్తి కలిగించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేయడంతో మరి ఇవాళటి కూడా ఏదైతుందో మన దాయ దేశం మన వైపు కన్నెత్తి చూసే ఒక పరిస్థితి లేదు అని చెప్పారంటే ఆ ఘనత మరి సరిగ్గా ఇందిరాగాంధీ గారిని చెప్పి చెప్పక తప్పదంటున్నారు. ఇక్కడ దేశంలో ఉండేటువంటి నిరుపేద వర్గాలు, దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం క్రిస్టియన్సే కానీ, ఎవరే కానివ్వండి, జాతి మత కుల భేదం లేకుండా అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా, ముఖ్యంగా సమాజంలో నిరుపేదలైనటువంటి దళితులకు ఏదైతుందో ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టింది ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతో ప్రతి నిరుపేద వాడికి నివాసిత యోగ్యమైనటువంటి గృహ నిర్మాణ సముదాయం కల్పింపచేయాలని స్థల సేకరణతో పాటుగా చెప్పంటు నేను. దురదృష్టం ఏంటంటే వాళ్ళ ప్రభుత్వాలు స్థలం ఉన్నవాడికి ఇల్లు అనేటువంటి ఒక ఆలోచనకు వస్తుంది. నేనేమంటున్నా, స్థలం ఉన్నవాడు కొంత స్థలాన్ని సేకరించుకోగలుగుతున్నాడు, స్థలం లేనివాడు కూడా ప్రభుత్వ పరంగా స్థలాన్ని సేకరింపచేసి వీళ్ళు గృహ నిర్మాణ కార్యక్రమ నిర్మాణాన్ని తలపెట్టింది ఇందిరాగాంధీ గారు అని చెప్పంటున్నాను. ఇవాళ మన ప్రాంతమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇందిరమ్మ కాలనీ అంటే గృహ నివాసిత కాలనీ లేని గ్రామం ఏదైనా ఉందంటే మరి నేనైతే ఊహించలేను అని చెప్పట్టు. ఆ విధంగా అంత గొప్ప కార్యక్రమం చేపట్టింది. వీళ్ళ దున్నేవాడిదే భూమి, వీళ్ళ సిద్ధాంతం కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఏదైతుందో నిరుపేద వర్గాలకు సాగు చేసే వారికి భూమిపై హక్కు కల్పించాలని ఒక భావనతోని వీళ్ళు భూ సంస్కరణ చట్టాన్ని ప్రవేశపెట్టి భూ పరిమితి విధానంతో ఏదైతుందో ఇలా దళితులు బలహీన వర్గాలకు నిరుపేద వర్గాలకు ఏదైతుందో భూమిపై యాజమాన్యపు హక్కు కల్పింపజేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పంటుంది. దయచేసి మీరు ఏ విధంగా ఆలోచన చేసినా కానీ వీళ్ళ బ్యాంకుల జాతీయకరణ, ఒకప్పుడు ఏదైతుందో బ్యాంక్ అంటే కేవలం పెట్టుబడిదారి వర్గాలకు మాత్రమే అందుబాటులో ఉండేటువంటి ఒక నిధి బ్యాంక్ అంటుంది. అటువంటి బ్యాంకులను జాతీయకరణ చేయడంతో ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా మహిళా శక్తి భవనాల నిర్మాణంతో పాటుగా వారికి కావాల్సినటువంటి ఒక ఆర్థిక సముదాయాన్ని పెంపొందింపజేయడానికి మరి వడ్డీ లేని రుణాలు కల్పింపజేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే ఇవన్నింటికి నాంది బ్యాంకుల జాతీయకరణ అని చెప్పంటుంది. ఆ బ్యాంకుల జాతీయకరణతో ఏదైతుందో ప్రతి నిరుపేద వర్గాలకు బ్యాంకుపై ఒక హక్కు కల్పించింది. నిరుపేద విద్యార్థులు ఏదైతుందో ఉన్నత విద్య కొరకు మరి విదేశాలకు పోవాలన్నా కానీ వారికి బ్యాంకు నుండి రుణ సదుపాయం పొందే విధంగా ఆలోచన ఇందిరాగాంధీ గారు అని చెప్పంటున్నా. కానీ దేశాన్ని ఏదైతుందో ఏ రంగంలో చూసి నేను వీళ్ళ వ్యవసాయ రంగం కానివ్వండి, నిరుపేద వర్గాలకు ఏదైతుందో స్వయం ఉపాధి పథకాలే కానీ, ఉద్యోగ అవకాశాలే కానీ, ముఖ్యంగా మహిళలకి ఏదైతుందో తన ఆడబిడ్డ అనేటి ఒక భావన లేకుండా ఆత్మశ్రయాన్ని కల్పించిందే. ఇప్పుడే మిత్రులు చెప్పారు, నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖులే చేసా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో సద్భావన యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి యావత్ భారతదేశ ఐక్యత నిలబెట్టే విధంగా వారు ఏ విధంగా ముందుకు పోతున్నారో మనకు తెలియదు కాదు. ఇలా మన భావి భారతదేశం ఏనాటికైనా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చూడడమే లక్ష్యంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని చెప్పని తలుస్తూ, ఇలా కాంగ్రెస్లో ఒక కార్యకర్తగా సేవ చేయడం కూడా గర్వంగా భావించే తరుణం ఇది అని చెప్పని మనం చేస్తున్నాం చెప్పి మరి వాళ్ళు ఇంత కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహింపజేయటం లోపల మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, యువజన కాంగ్రెస్ విభాగమే కానీ, ఎన్ఎస్యూఐ విభాగమే కానీ, ముఖ్యంగా సేవాదల్ ముఖేష్ ఏదైతుందో మళ్ళీ ఈ ఈ దేశం కొరకు రక్తం ధారపోసినటువంటి ఇందిరాగాంధీ గారిని తలుచుకునే విధంగా ఇవాళ రక్తదాన శిబిరాన్ని వారు ఏర్పాటు చేసినందుకు నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇప్పుడు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు పేర్కొన్నట్టు రక్తదాన శిబిరాన్ని ఆరంభించి మనం అక్కడ పోయి